అందరికీ నమస్కారం. Dharma Darshan యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. హిందూ పురాణాలలో ఎన్నో శక్తివంతమైన ఆయుధాలు, అస్త్రాలు ఉన్నాయి. వాటిని సృష్టించే విధానము, ప్రయోగించే పద్ధతిని బట్టి ఈ ఆయుధాలను ఐదు రకాలుగా విభజించారు. వీటిని ముక్త, అముక్త, ముక్తముక్త, మంత్రముక్త మరియు యంత్రముక్త అంటారు. వీటి గురించి పూర్తి వివరములు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కొనసాగించే ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ పురాణాలలో మీకు అత్యంత ఇష్టమైన ఆయుధం ఏమిటో కామెంట్ చేయండి. మొదటి రకం ముక్త. చేతిలో నుంచి విసిరి సంధించే ఆయుధాలను ముక్త అంటారు. విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం, ఈటెలు, బల్లెములు ఈ వర్గానికి చెందిన ఆయుధాలు. రెండవ రకం అముక్త. చేతిలో పట్టుకుని మాత్రమే ఉపయోగించగలిగే ఆయుధాలను అముక్త అంటారు. పరశురాముని గొడ్డలి, విష్ణుమూర్తి ఖడ్గము నందకం, హనుమంతుని గద ఈ వర్గానికి చెందిన ఆయుధాలు. మూడవ రకం ముక్తముక్త. ఈ ఆయుధాలను చేతిలో పట్టుకుని మరియు చేతిలో నుంచి విసిరి కూడా సంధించవచ్చు. పరమేశ్వరుని త్రిశూలం ఈ వర్గానికి చెందిన ఆయుధం. నాలుగవ రకం మంత్రముక్త. మంత్రోచ్చారణ ద్వారా ఈ ఆయుధాలు సృష్టించబడతాయి. పరబ్రహ్మ చేసిన బ్రహ్మాస్త్రం, మహాశివుని దగ్గర ఉండే పాశుపతాస్త్రం, విష్ణుమూర్తి సొంతమైన నారాయణాస్త్రం, అగ్నిదేవుని రూపమైన ఆగ్నేయాస్త్రం మరియు వరుణదేవుని ఆయుధమైన వరుణాస్త్రం ఈ వర్గానికి చెందిన ఆయుధాలు. ఐదవ రకం యంత్రముక్త. యంత్రాల ద్వారా ప్రయోగించే ఆయుధాలను యంత్రముక్త అంటారు. రాళ్లు విసిరేందుకు ఉపయోగించే పంగల కర్ర, ఫిరంగులు ఈ వర్గానికి చెందిన ఆయుధాలు.
మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి Dharma Darshan ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.